పురాణాలు చెబుతున్న ఒక అద్భుతమైన కథ. ఎందుకు గరుడుడు దేవతలలో అగ్రస్థానమున్న ఈ మహాపక్షిరాజు విష్ణువుకు వాహనంగా మారాడు? ఒకరోజు గరుడుడి తల్లి వినతా దాస్యంలో పడింది. అమ్మను విముక్తి చెయ్యాలంటే అమృతం తీసుకురావాలి. దేవతలతో భీకర యుద్ధం చేసి గరుడుడు అమృతాన్ని సాధించాడు. విష్ణువు అతని శౌర్యాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. అతని భక్తిని చూసి హృదయం కరిగిపోయింది. గరుడుడు అమృతాన్ని తీసుకొచ్చే క్రమంలో ఒక్కసారి కూడా లోభం చూపించలేదు. అదే అతని మహోన్నత గుణం. అప్పుడు విష్ణువు అన్నాడు, నా వద్దకు సేవకోసం కాదు, నీ మహత్కర్మల కోసం నువ్వు నా వాహనమవ్వాలి. అలా గరుడుడు దేవతలలో అగ్రస్థానంలో నిలిచాడు. అతని రెక్కల చప్పుడు ధర్మం పుట్టే శబ్దం అని పురాణాలు చెబుతాయి. జై గరుడవాహన శ్రీమన్నారాయణ.